Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలో జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో జరిగిన సంఘటన. పాఠశాలలోని గణితం బోధించే ఉపాధ్యాయురాలు సెల్ ఫోన్ చూస్తూ పాఠాలను బోధించడం, పిల్లలు ప్రశ్నించగా వాళ్లను అసభ్య పదజాలానికి గురిచేసి ఇష్టం వచ్చినట్లుగా వర్ణించడం, అదే పాఠశాలలోని ఫిజిక్స్ బోధించే ఉపాధ్యాయురాలు పిల్లలను అసభ్యకరంగా మాట్లాడుతూ వాళ్ళ మానసిక పరిస్థితి మరియు ఆరోగ్య పరిస్థితి కూడా ఆలోచించకుండా వాళ్లను గంటలు గంటలు క్లాస్ రూమ్లలో నిల్చోబెట్టడం, దాని ద్వారా పిల్లలు కళ్ళు తిరిగి కింద పడిపోవడం, అది చూసి తమ సహ విద్యార్థినులు ప్రశ్నించగా వాళ్లను కూడా అసభ్యకరంగా మాట్లాడారని, అసలు తరగతి గదిలోకి సెల్ ఫోన్ తీసుకుపోవడమే నిషేధం, అలాంటిది పిల్లలు ప్రశ్నించగా వాళ్లను శిక్షించడం, ఇలాంటివి స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు గమనించకపోవడం, దానివల్ల ఉపాధ్యాయులందరూ తరగతి గదిలోకి సెల్ ఫోన్ను తీసుకుపోవడం తీసుకుపోవడమే కాకుండా పిల్లలను అసభ్యకరంగా మాట్లాడుతూ పాఠాలు సరిగ్గా చెప్పకపోవడం, ఇది లక్షేటిపేట బాలికల ఉన్నత పాఠశాలలో జరుగుతున్న ఉపాధ్యాయుల పనితీరు. ఇది తెలుసుకున్న పిల్లల తల్లిదండ్రులు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలిని ప్రశ్నించగా ఆమె ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగవని హామీ ఇచ్చారు.
మళ్ళీ చెప్పండి.
స్టార్టింగ్ అని చెప్పు.
దయచేసి దయచేసి నేను ఇక ముందు ఎట్టి పరిస్థితుల్లో మీ పిల్లల్ని నేను ఏమీ అనను, ఏమీ అనను.
మీరు చెప్పండి.
నేను ఇక నుంచి ఇక నుంచి మీ పిల్లల్ని మీ పిల్లల్ని ఏమనను.
ఇప్పుడు అట్లా కాదు మేడం, ఇప్పుడు మీరు చేసిన ఇష్యూ కాదు ఇంత దూరం వచ్చింది.
అంటే నాకు బాధ అనిపించి అన్న నేను.
టూ పీరియడ్స్ నిల్చోబెడితే
అస్సలు భయపడకండి బిడ్డ, భయపడకండి, చెప్పండి, నిజ- నిర్భయంగా చెప్పండి.
అంటే మనకు చెప్ ఒకటి భయం లేదు, ఏ
ఉన్నది ఉన్నది చెప్పండి, మీరు జరిగింది
ఆ,
భయం పడకుండా
చెప్పండి అంతే.
ఇప్పుడు మా తల్లిదండ్రులు వచ్చిందానేమో ధైర్యం తెచ్చుకోకండి, గురువుల మీద పుట్టి చెప్పకండి, ఉన్నది జరిగింది
ఈ పాప డెంగ్యూ ఫీవర్ వచ్చి అదే రోజు స్కూల్కి వచ్చిందండి. స్కూల్కి
ఒక్క నిమిషం ఆగా
చెప్పండి.
వస్తే టూ పీరియడ్స్ నిలబెడితే ఇంటికి పోయిన తర్వాత పాప కళ్ళు తిరిగి పడిపోయింది.
ఆగా.
ఏమైందో మా అమ్మ నాన్నకు తెలియదు. ఎందుకంటే నన్ను టీచర్ నిలబెట్టింది అని చెప్తే మా అమ్మ నాన్న ఏమైనా తిట్టిండ్రు. క్లాస్లో ఏం జరిగిందో తెలియదు. స్కూల్ పోనాను తిట్టిండ్రు, హాస్పిటల్ రిపోర్ట్ తీసుకోమన్నారు.
నెంబర్ వన్ మేడం.
మేము తీసుకో బెడ్ అడ్మిట్ ఉంచినాం. మళ్ళీ నిన్న తీసుకొచ్చినాం.
అరే పేపర్ కాదు మేడం, ఏమైనా చేస్తాం తెలుసా ఆమె మాట్లాడిన మాటలకు.
ఆమె ఎట్లుంటుంది మేడం ఇట్లా ఫీవర్ వచ్చింది చూడ. ఇంతమంది పిల్లల్ని టెన్త్ క్లాసుల్లో నిలబెడితే ఎట్లా క్షేమంగా ఫీల్ అవ్వరా? నరికి పోగులు పోగులు పెడుతుందంట.
మేడం ఎట్లా ఇస్తారు రిపోర్ట్ ఇచ్చినప్పుడు నువ్వు కవర్ చేస్తే మేము రాకపోతే స్కూల్కి నీతోటి కాక
ఆ.
నాగరాజు నీ మాట ఎట్లా అవుతుంది?
మీరు
మీరు చావుల్లి అంటారు. ఎగ్జామ్ రాయకపోతే చంపేస్తారా? భూమికి భూమికి బరువు అంటుంది బతకడం, భూమికి బరువాట.
తినడానికి వస్తున్నారు అంటున్నారు.
ఆమె చంపనే
అన్నం తినడానికి వస్తున్నారు స్కూల్కి.
ఈ మీ బతుకంతా ఇలాగనే సాగుతుంది, మీరు ఎప్పుడు ఇట్లనే ఉంటారు, ఇంకా మీరు ఇట్లనే ఉంటారు, ఎప్పుడు ఇదే జీవితం
పాపకు ఒక రోజు ప్రాబ్లమ్ అయ్యి స్ట్రోక్ వచ్చిందంట. స్ట్రోక్ వస్తే కళ్ళు తిరిగి పడిపోయి కొట్టుకుందంట. హాస్పిటల్ తీసుకుంటే అదంతా నాటకం అయిపోయింది. ఏమైందో మా అమ్మ నాన్నకు తెలియదు. ఎందుకంటే నన్ను టీచర్ నిలబెట్టిందని చెప్తే మా అమ్మ నాన్న ఏమైనా తిట్టింది. క్లాస్లో ఏం జరిగిందో తెలియదు. స్కూల్ పోనాను హాస్పిటల్ ఈమెను తీసుకో బెడ్ అడ్మిట్ ఉంచి మళ్ళీ నిన్న తీసుకొచ్చి
పేపర్లో కాదు మేడం, ఏమైనా చేస్తాం తెలుసా కన్నా మాట్లాడిన మాట.
ఫీవర్ వచ్చింది చూడదు. ఇంతమంది పిల్లల్ని టెన్త్ క్లాసులో నిలబెడితే ఎట్లా సేమ్గా ఫీల్ అవ్వరా? నరికి పోగులు పోగులు పెడతారు.
కాదరాదే నీ
ఆగండి, వాళ్ళు కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యొచ్చి కొంచెం టైం పడుతుంది.
ఇంకేం టైం పడుతుంది మేడం? సిలబస్లో అయిపోయిందట మ్యాథ్స్. కొంచెం చెప్పు చెప్పు చెప్పు.
లాస్ట్ ఇయర్ మేడం మేము హెచ్ఎం మేడం ఆల్రెడీ అడిగినాం. మీ మేడం చెప్తే మాకు అర్థం అవ్వట్లేదు, సుష్మా మేడం పంపించండి అని అన్నాం. అంటే ఆ మేడం సీనియర్ మార్చరాదు, అర్థం చేసుకోండి అని అన్నారు. మేము టూ టైమ్స్ కంప్లైంట్ చేసాం. ఈసారి ఇంకా బాగా బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసిండ్రు.
గైలు చూసి గైలు చూసి ఎవరు చెప్తాను?
టూ పీరియడ్స్ నించోబెట్టిండ్రు.
ఏ మేడం చెప్తాను?
ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం.
ఏమన్నా అంటే మేడం అడిగినాం ఆల్రెడీ.
మేము కంప్లైంట్ చేస్తే ఇంకా మమ్మల్ని తిడుతున్నారు మేడం. మొత్తం నిల్చుని పెడుతున్నారు.
ఫీవర్ వచ్చిందన్నా కానీ ఇంటలే టూ పీరియడ్స్ నిల్చోబెట్టి వన్ అండ్ హాఫ్ అవర్ క్లాస్ మొత్తాన్ని నిల్చోబెట్టిండ్రు.
ఏమన్నా చేసుకోండి మీరు, మాకు
మాకు పొద్దున మేము అన్నం తిని రాకుండా కూడా
ఫీవర్ వచ్చిందంటే కూడా నిల్చోబెడుతున్నారు.
మాకు
సార్ చెప్పండి, ఒక్కొక్కరు చెప్పండి.
మేము పేరెంట్స్ తీసుకొచ్చినాం.
పేరెంట్స్ దాకా పోయింది. హెచ్ఎం మేడం కంప్లైంట్ ఇచ్చిన మేడం మేము రెస్పాండ్ కాకపోతేనే పేరెంట్స్ తీసుకోవచ్చు.
ఫస్ట్ మేము హెచ్ఎం మేడం మాకు మేడం వద్దు మేడం, మాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పినాం. కానీ మేడం ఆ మేడం సీనియర్, నేను చెప్తా మీరు వెళ్ళండి అని అన్నారు. అయినా కూడా మేడం అట్లా మార్చుకోవాలి. మేడం మళ్ళీ అదే కంటిన్యూస్ గైడ్ చూసుకుంటూనే చెప్తున్నారు. మాకు నైన్త్లో చెప్పిన మేడం కావాలంటే ఆ మేడం సీనియర్, ఈ మేడమే మంచిగా చెప్తుంది, ఆ మేడం అంటే ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉందని మాట్లాడుతున్నారు.
ఆ మేడం ఉందా? ట్రాన్స్ఫర్ అయిందా? పాత మేడం ఉన్నా కూడా చెప్తలేదా మీకు?
ఈ- ఈ విజయ మేడం సీనియర్ అని ఈ మేడం ని పంపిస్తున్నారు.
ఆ, ఆమెను పంపిస్తా.
మాకు వద్దన్నా కూడా మేడం ఏం కదా అర్థం చేసుకొని మేడం
చెప్తే వింటలేరు సార్.
ఉమ్.
Tenth class sir, మేము చెప్తే అర్థమైతలేదు సార్.
సరే సరే.
ఆ మేడం ట్వంటీ మార్క్స్ వస్తే ఎఫ్ఎన్ లో ఫైవ్ వేస్తుందట, ప్రాజెక్ట్ లో ఫైవ్ వేస్తుందట, ల్యాబ్ లో ఫైవ్ వేస్తుందట, లేదంటే వేయదట.
అయిపోయిందా? ఆ.
సిక్స్టీన్ మార్క్స్ వస్తే ఫోర్ వస్తుంది, బై ఫోర్, లేదంటే
ప్రాజెక్ట్ వర్క్స్ ఎంత మంచిగా రాసినా తక్కువ మార్క్స్ వేస్తారు.
త్రీ వస్తుంది సార్. లేదంటే ఒక్కటి ఒక్కటి తప్పు పోయినా కొడుతుందట. ఎన్ని దెబ్బలు అంటే అన్ని దెబ్బలు కొడుతుందట.
మేడం క్లాస్ లో మొబైల్స్ తీసుకురావద్దు, కానీ మేడం అందరు మొబైల్స్
తీసుకొస్తున్నా, మొబైల్ పట్టుకొస్తున్నా.
ఇంకా మేడం టెన్త్ వాళ్ళని వాళ్ళని
ఆ.
స్టిక్ తోని కొట్టి చాలా మంది స్టిక్ తోని కొట్టి
తిట్టుతాడు.
సరే సరే, ఏమైందిరా మొబైల్స్?
ఎగ్జామ్ లో ఆన్సర్ వదిలేస్తే మొబైల్స్
మొబైల్ తీసుకొస్తున్నారు క్లాస్
మొబైల్స్ తీసుకొస్తున్నారు.
క్లాస్
అంటే మీ క్లాసు చెప్పడం లేదు, వాళ్ళు మొబైల్ తెచ్చి చూసుకుంటూ ఉంటారా?
ఒకటి చెప్తారు, మొబైల్ చూస్తారు. ఒకటి
ఆ.
ఒక ప్రాబ్లం చెప్తారు, మళ్ళీ కాల్
చెప్తారు, ఫోన్ వస్తే బయటకు వస్తారు. ఒకటి చెప్తారు, ఒక ప్రాబ్లం చేస్తారు, ఒక ప్రాబ్లం చెప్తారు, బయటకు వచ్చి మాట్లాడతారు. తర్వాత ఫోనే వస్తుంది.
మళ్ళీ మళ్ళీ డౌట్స్ ఉన్నా కూడా చెప్పుకోండి, చెప్పనే చెప్పారు.
ఇంగ్లీష్ మేడం అయితే ఇంగ్లీష్ మేడం అయితే ఒకటి చెప్తుంది, చదువుకోమంటది ఇంగ్లీష్ మేడం.
ఇంగ్లీష్ మేడం రోజు ఫోనే చూస్తారు.
ఫోనే పడుతుంది మేడం.
మళ్ళీ మాకు ఏమైనా ఎగ్జామ్స్ ఉంటే మేము బట్టి పట్టి చదవాల్సిందే.
ఉమ్.
మాకు ఏం అర్థం కాదు, ఎట్లా బట్టి పట్టాల్సిందే.
సరే, ఒక్క నిమిషం.
అయిపోయిందా? ఇంకేమైనా ఉన్నాయా?
మేము మేము మాత్రం టెన్త్ బోర్డ్ ఎగ్జామ్ లో ఫిజిక్స్ ఖచ్చితంగా ఫెయిల్ అవుతాం.
అవు.
మీ స్కూల్లో మొత్తం
హాఫ్ సిలబస్.
ఆ.
హాఫ్ సిలబస్ అయిపోయింది, కొంచెం కూడా అర్థం కాలేదు.
మేడం పేరు ఏం పేరు?
విజయ మేడం, మాకు సుష్మా మేడం మేడం కావాలి.
విజయ మేడం.
ఎప్పుడు చూసినా తిట్టుకుంటూనే ఉంటారు.
మేము బడికి మేడం బడికి వచ్చిందంటే
మాకు
మాకు ఈ మేడం వద్దు.
మాకు ఈ మేడం వద్దు. మాకు నైన్త్ క్లాస్ లో చెప్పిన సుష్మా మేడం వస్తేనే మేము క్లాసెస్ వింటాం.
అర్థం కాకపోతే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయమంటే చేయరు.
చెయ్యరు.
చేయరు అట్లా.
సరే, ఓకే, మీకు సుష్మా టీచర్ కాదు కదా, మేము ఎంఈఓ సార్ని
ఆ, వద్దు.
ఇప్పుడు
పిలిచి
ఆ.
వస్తేనే మేము లోపలికి వెళ్తాం.
ఇప్పుడు కాదండి, మీరు చెప్పినట్టే కాదు కదా, ఎంఈఓ సార్ని తీసుకొస్తాం మేము ఖచ్చితంగా.
సరే,
మీ సుష్మా టీచర్తో చెప్పిద్దాం. ఇక మీరు లోపలికి వెళ్ళిపోండి.
ఉమ్. ఇక అయిపోయింది, అయిపోయింది ప్రాబ్లమ్స్ అన్నీ.
అయిపోయింది కాబట్టి మీ चालू करेंगे, जाओ, डिस्टर्ब नहीं करना अपन, दूसरे क्लास है ना, डिस्टर्ब नहीं करना.